మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయింది అది. ఇది శానిటరీ ప్యాడ్ గురించి డెమో చూశాను ఫస్ట్. తర్వాత మన శరీరంలో పైన కనిపించే శరీరాన్ని మనం ఇంత ముద్దుగా మురిసిపోతూ ఉంటాం, లోపల ఇంత జరుగుతుంటే ఏమి తెలియకుండా ఇలా అయిపోతుంది, ఇంత ఉందా మన లోపల, మన శరీరంలో ఇంత మురికి, ఇంత అనారోగ్య పరిస్థితి ఉందా, ఇంత మలినం ఉందా, అందుకని ఈ రోగాలు వస్తాయని చెప్పేసి చాలా ఆశ్చర్యపోయి అలోవెరా జ్యూస్ ఒకటి, ఈ శానిటరీ ప్యాడ్స్ ఈ రెండు డెమోలు చూసి నేను మొత్తం నేను ఇందులో అది చూడడం వల్ల నేను ఇన్స్పైర్ అయిపోయి వెంటనే ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయినాక మా సిస్టర్ బాగా ఓవర్ బ్లీడింగ్ అయిపోయి హైదరాబాద్లో యాక్చువల్గా ఇది 20 రూపీస్ 25 రూపీస్ అంటున్నారు, ఆమె 50 రూపీస్ 60 రూపీస్ పెట్టుకుంటుంది. అయితే అలాంటిది మా సిస్టర్ని తీసుకెళ్ళి చూపించిన ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వాడి చూడరా, ఇది ఇట్లా ఈ కంపెనీలో జాయిన్ అయ్యాను ఇట్లా చేయరా అని చెప్పినాక తర్వాత వాడిన ఒక 1-2 డేస్లో ఫోన్ చేసి నాకు మంచి రిజల్ట్ చెప్పింది, అన్నయ్య బాగున్నాయి ఏమున్నా కానీ నాకు తెచ్చి అని చెప్పేసి ఫోన్ చేసింది. తర్వాత మా తమ్ముడిని ఇక్కడ మా బన్నీ అని నాతో ఇక్కడ చంద్రపేటలో ఉంటాడు మా తమ్ముడు, సిస్టర్ మేడం దగ్గర తీసుకొచ్చి మేడం ఇట్లా నేను లేను మా తమ్ముడు వచ్చి వస్తున్నాడు మా సిస్టర్ కావాలంటే అని చెప్పి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత మా సిస్టర్ విత్ ఇన్ 20 డేస్లో 25,000 ప్యాకేజ్ విన్నర్ ప్యాకేజ్ తీసుకున్నారండి, 25,000. అలానే అది అయిపోయినాక వరంగల్లో మా బ్రదర్ ఉంటారు మహేందర్ అని. ఆ బ్రదర్ ఏం చేశారంటే ఇట్లానే బ్రదర్ ఇట్లా చేసే ఈ ప్రోడక్ట్స్ గురించి ఈ యొక్క కంపెనీ గురించి చెప్పినాక బాగా గూగుల్లో బాగా చూశాడు, ప్రోడక్ట్స్ గురించి తెలుసుకున్నాడు. తర్వాత లైవ్లో ఇక్కడ మేడం తీసుకొచ్చి సుభాష్ సార్ మేడం ఇద్దరం కలిసి మోటివేట్ చేసి డెమో కూడా చూపించారు, ఇట్లా ఇట్లా జరుగుతుందంటే సరే అన్న అని చెప్పి జాయిన్ అయినాక తమ్ముడు కూడా విన్నర్ ప్యాకేజీ మాస్టర్ ప్యాకేజ్ తీసుకున్నాడు, 10,500 ప్యాకేజ్ తీసుకున్నాడు. వాళ్ళ మదర్కి వాళ్ళ సిస్టర్ వాళ్ళకి ప్యాడ్స్ అవన్నీ సప్లై చేసినాక బాగుందని చెప్పేసి మా తమ్ముడు వాళ్ళ సిస్టర్ మా చెల్లె కూడా జాయిన్ అయ్యి మళ్ళీ ఆమె కింద ఇంకొక ఆమె జాయిన్ అయ్యి చేయించడం జరిగింది. ఇట్లా వాళ్ళిద్దరు మాస్టర్ విన్నర్ ప్యాకేజ్ తీసుకున్న వెంటనే ఇట్లా వద్దు ఇక నేను ఖచ్చితంగా నా షాప్కి కావాలి సార్ అని చెప్పేసి చెప్పగానే సార్ వాళ్ళు మన సుభాష్ చంద్రబోస్ సార్, శ్యామ్ సార్ ఇద్దరు వచ్చేసి వెంటనే నాకు తక్కువ అమౌంట్లో కూడా కంపెనీ పే చేసే 50,000కి యాక్చువల్గా షాప్ ఐడి ఇస్తారు. అలాంటిది సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేసి నాకు 25,000 30,000లోనే నాకు ఈ యొక్క షాప్ ఐడి ఇవ్వడం జరిగింది. సార్ వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. నేను ముందుకెళ్ళటానికి సుభాష్ చంద్రబోస్ సార్, రమ్య మేడం కానీ శ్యామ్ సార్ కానీ చాలా నాకు గైడ్ చేసుకుంటూ నన్ను ముందుకు పుష్ చేస్తూ నా యొక్క ఇందాక చెప్పారు రివార్డ్స్ అవార్డ్స్ మొన్నటిదాకా లేకుండే వీటిలో ఇంకా నువ్వు దూసుకెళ్ళిపోవాలని చెప్పేసి నాకు ఇంకా మనోధైర్యాన్ని ఇస్తూ ఇక డేజాయ్లో మంచిగా ఇంకా సార్ మాకన్నా కూడా మీరు ముందుకు ఇంకా పుష్ అయ్యి వెళ్ళిపోయి మాకన్నా ఎక్కువ అవార్డ్స్ రివార్డ్స్ తీసుకోవాలని చెప్పేసి మంచి ధైర్యాన్ని ఇస్తున్నాను, నడిపిస్తున్నారు. కాబట్టి డేజాయ్లో ఏ ప్రాబ్లం లేదు, ఏ అబద్ధం లేదు, ఏ మోసం లేదు. కానీ జెన్యున్గా మనం మన తల్లి మన తండ్రిని మన ఆత్మని ఎలా నమ్ముతామో అలా నమ్మి ఈ యొక్క కంపెనీలో జర్నీ చేయండి. Thank you friends.